అసలు ఈయన బాధ్యత ఏంటి? సినిమాని మీరు ఏ రకంగా తీసుకెళ్లారు జనంలో? తీసుకెళ్ళలేదు, పబ్లిసిటీ లేదు.
హ్మ్. హ్మ్.
ఈ అంశాన్ని మనం గేమ్ చేంజర్ ముందు మాట్లాడుకున్నాం. సో పాన్ ఇండియా సినిమాకి ఇట్లానేనా మీరు చేసేది పబ్లిసిటీ?
హ్మ్.
సో అవతలేమో సంక్రాంతికి వస్తున్నాంకి ఎంత పబ్లిసిటీ చేసుకున్నారు, మరి గేమ్ చేంజర్ విషయంలో మీరు ఎందుకు అంత పక్షపాతం వహించారు?
హ్మ్.
సో ఫస్ట్ థింగ్.
హ్మ్. హ్మ్.
రెండవది, ఆయన పాన్ ఇండియా హీరో, ఆస్కార్ లెవెల్కి వెళ్ళిన హీరో.
హ్మ్.
ఆయన అసలు మీకు డేట్లు అన్ని రోజులు ఇవ్వడం అనేది మీ అదృష్టం కదా.
హ్మ్.
ఆయన ఎంత నష్టపోయాడు ఇక్కడ.
<chuckles>
ఆయన ఆర్ఆర్ఆర్ తర్వాత ఆర్ఆర్ఆర్ సినిమానే చాలా రోజులు జరిగింది. ఆ ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత విలువైన సమయాన్ని ఈ సినిమా కాదనుకుంటూ మూడు సినిమాలు కొట్టేవాడు. ఆ విలువైన సమయాన్ని మీకు కేటాయించాడు కదా. మీరు సద్వినియోగం చేసుకోక మీరు నష్టపోయి ఆయన నష్టపరిచారు.
హ్మ్.
ఆయన ఆ సమయంలో మూడు సినిమాలు తీసుకునేవాడు, నష్టపరిచారు కదా.
హ్మ్.
పోనీ నిజంగా మీకు ఒకటి హిట్ అయింది, ఒకటి ఫట్ అయింది అనుకుందాము. సో హిట్ అయిన సంతోషంలో మీరు ఉన్నారు కదా. కనీసం రామ్ చరణ్ గారికి కనీసం వచ్చి మీరు కదా మాట్లాడాలా?
హ్మ్.
రామ్ చరణ్ గారు మీకు మూడేళ్ల సమయం ఇస్తే కూడా మీరు కంప్లీట్ చేయలేకపోతే మీరు కదా కనీసం రామ్ చరణ్ గారికి అపాలజీ చెప్పాలి కదా. మీరు మీరు అవన్నీ మానేసి ఇవాళ మమ్మల్ని డైరెక్టర్ పలకరించాడా, హీరో పల అసలుకి మీరు ఆ డైరెక్టర్తో సినిమా తీస్తున్నారు అనుకోండి, కనీసం ఆయన వెనక ఎన్నెన్నో ఉన్నాయో బ్యాక్లాగ్స్ మీరు చూసుకోవాలి కదా.
<laughs>
సో ఆయన ఈ సినిమా వదిలేసి మళ్ళీ భారతీయ టూకి వెళ్ళాడు. సో మీ ఇష్టం వచ్చినట్టు మీరు వేస్తే చేస్తుంటే ఈయన ఏం చెయ్య చెయ్యలేక రామ్ చరణ్ గారు ప్రేక్షక పాత్ర వహించాల్సి వచ్చింది. ఏం చేస్తాం, డేట్లు ఇచ్చాం, సినిమా ఓకే అన్నాం, సరే కొన్ని రోజులు వెయిట్ చేయాలి తప్పదు అనుకొని మీ ఎవ్వరికి సైన్ చేయకుండా మీకోసం నిలబడ్డాడు కదా ఆయన. మరి ఆయన అంటారా మీరు? మళ్ళీ ఇది సార్, మళ్ళీ వీళ్ళిద్దరి డబుల్ స్టాండర్డ్స్ ఎట్లుంటాయి చూడండి.
<laughs> సరే మనం ఆ నలుగురు అని చెప్పి దాంట్లో ఈళ్ళున్నారు కదా సార్. ఆ!
వీళ్ళిద్దరి డబుల్ స్టాండర్డ్స్ సార్ చందు గారు.
ఆ! మరి. హ్మ్.
దిల్ సిరి దిల్ రాజు తమ్ముడు శిరీష్ ఏమో థియేటర్లు బంద్ చేయమంటాడు, కుట్ర చేస్తాడు.
హ్మ్. ఈయనేమో janasena వాళ్ళే దీంట్లో ఉన్నారు.
ఈయనేమో అమ్మతోడు నాకేం తెలియదు, అసలు మాకు అసలు మాకు లాస్ట్లో తెలిసిన వాళ్ళం మేము అని ఈయనంటాడు.
ఆ! హ్మ్.
So so double standards.
అంతే.
Pawan Kalyan గారు మీ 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 మీద ఎంత మీ గురించి అంత గొప్పగా చెప్తా ఉంటే మీరు pawankalyan గారి సినిమాని ఆపడానికి ట్రై చేశారుగా.
<laughs>
డబ్బు కోసం ఎంతకైనా మీరు దిగజారుతారు, ఏ పనైనా చేస్తారుగా.